ఎందుకు జన్మించితి కలియుగములా, ఏమి నేరము చేసితి కలియుగమునా, ఏమి నేరము చేసితి. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. మరి ఈరోజు మీకు ఒక చక్కటి శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. పొద్దున్నే మరి సమయం వచ్చేసి 6 గంటలకు మంచి ముహూర్తంన మంచి వార్త మనకి అయితే తీసుకురావడం జరిగింది. మన విషయానికి వచ్చేద్దాం. మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చెన్నంపల్లి వెంకటాపురం రెండు గ్రామాల సంయుక్త ఆధ్వర్యంలో మరి రేపు మూడవ తేదీ నాడు చాలా చక్కటి బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఇరు గ్రామస్తులు మొదలుపెట్టడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము. ఒకసారి చూడొచ్చు పాంప్లెట్. నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఓం నమో భగవతే రామదూతాయ, ఓం నమ శివాయ, శ్రీ వేణు దత్తాత్రేయ సువర్ణ లక్ష్మి దైవ శ్రీరామదూత స్వామి నమః. శ్రీ వేణుదత్త సువర్ణలక్ష్మి దాంపత్య వ్రత హోమం కలుష పూజ. ఆహ్వాన పత్రిక. విష్ణు గురువు విశ్వగురువు అవధూత చక్రవర్తి భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి దివ్య ఆశీర్వచన అనుగ్రహముతో దీక్షాధారిణి మంజులాదేవి గోవిందారెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ వేణుదత్త సువర్ణ లక్ష్మి దాంపత్య వ్రతహోమము కలుష పూజ మహోత్సవ కార్యక్రమం జరపబడును. కావున మీరు దంపతులుగా విచ్చేసి హోమ పూజ కార్యక్రమం పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. పూజా సమయము తేదీ 3/2/2025 సోమవారం ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుందండి. మరి తదనంతరం పూజ కార్యక్రమం ముగింపు అనంతరము మరి అన్నప్రసాద వితరణ కూడా జరగడం జరుగుతుంది. మరి పూజా స్థలం వచ్చేసి చెన్నంపల్లి వెంకటాపూర్ మండలం తలకొండపల్లి జిల్లా రంగారెడ్డి. ఆహ్వానించేవారు భక్త బృందం, గ్రామం చెన్నంపల్లి వెంకటాపురం. మరి రేపు 3వ తేదీ నాడు సోమవారము 2వ నెల నాడు చాలా చక్కటి అద్భుతమైన కార్యక్రమాన్ని మరి తలపెట్టారు. అది కూడా జంట గ్రామాలు మరి తలకొండపల్లి మండలంలో జంట గ్రామాలుగా పేరుగాంచిన వెంకటాపురం, చెన్నంపల్లి వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఇరు గ్రామాల భక్తులు, ఇరు గ్రామస్తులు అట్టహాసంగా అద్భుతంగా చేసుకోవడం జరుగుతుంది. మరి ఇట్టి కార్యక్రమానికి అశేష భక్తజనం అంతా కూడా రావాలని మరి చెన్నంపల్లి వెంకటాపురం గ్రామ భక్త బృందము మనకు సమాచారం అందించడం జరిగింది. ఈ విషయాన్ని గత 2 రోజుల ముందే చెప్పవలసి ఉన్నప్పటికీ సమయము నాకు అనుకూలించక ఈరోజు మరి పొద్దు పొద్దున్నే మరి నేను మీకు ఈ సమాచారం అందించడం జరుగుతుంది. తలకొండపల్లి గ్రామాల ముఖ్య గమనిక, శివస్వాములకు కూడా భిక్ష మరి మిగతా భక్తులతో కాకుండా మరి కూరగాయలు అవి కూడా సపరేట్గా చేయిస్తామని కూడా మరి భక్త బృందము అయినటువంటి భక్తులు చెప్పడం జరిగింది. తప్పకుండా తలకొండపల్లి గ్రామ మండల పరిధిలో శివస్వాములందరూ కూడా ఇట్టి మహోత్సవానికి హాజరు కావాలని మరి భక్త బృందము సాదరంగా అందరికీ ఆహ్వానం పలుకుతుంది. అందరూ ఆహ్వానితులే. మరి ఇట్టి సువర్ణ అవకాశాన్ని చేజిక్కించుకుంటారని కోరుకుంటున్నాను. అందుకే నేను ముందునే ఒక పాట కూడా పాడడం జరిగింది. ఎందుకు జన్మించితి ఈ కలియుగమున, ఏమి నేరము చేసితి అంటే, మనం ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయలేని వాళ్ళం అయ్యి ఉన్నప్పుడు చేసేవారికి వారి కార్యక్రమంలో పాలు పంచుకోవడం ద్వారా, పంచుకోవడం వల్ల మనకు కూడా అమోఘమైన ఫలితాలు లభిస్తాయని మన పురాణాలు ఘోషిస్తున్నాయి, మన గ్రంథాలన్నీ అవే చెబుతున్నాయి. కావున మనము చేసేవాడికి చేయూతనందించడం, వట్టి కార్యక్రమంలో పాలు పంచుకోవడం వల్ల అట్టి పుణ్య కార్యక్రమంలో పాలు పంచుకొని మన జన్మను మనం కూడా ధన్యులం అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, జై హింద్, జై దత్తగురు, ఓం నమః శివాయ.